నమస్కారం. ముందుగా VRTV Telugu news కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
గుంతకల్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఏదైతే ఏవోగా పనిచేస్తున్నటువంటి రాంప్రసాద్ మీద అనేకమైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. అతను చేస్తున్నటువంటి అకృత్యాల మీద, వాటి మీద సిపిఎంఎల్ రూరల్ పార్టీ తరఫున ఈరోజు సూపరింటెండెంట్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రాంప్రసాద్ చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో డాక్టర్ల మీద అనేకమైనటువంటి ఏకవచనంతో మాట్లాడము, తర్వాత అక్కడ ఉన్నటువంటి కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులకు ఒక రకంగా బెదిరించడం, భయపెట్టడం జరుగుతుంది. వాళ్ళతో డబ్బులు వసూలు చేసుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కంప్లైంట్ వస్తే దాన్ని బ్లాక్మెయిల్గా చేసుకొని వాళ్ళని డబ్బులు 20,000 20,000 వసూలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా సంబంధించినటువంటి మహిళా సిబ్బందిని లైంగికంగా కూడా వేధించడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక అమ్మాయితో లోపరుచుకోవడం కూడా జరిగింది. ఇంకా మరింత ఇంకా ఇద్దరు అమ్మాయిలు బాగా వేధించడం అనేది జరుగుతుంది. మిగిలినటువంటి మహిళా సిబ్బంది కూడా తన రూముకి వచ్చి రోజు మాట్లాడుకోవాలి, రాకపోతే కనుక మీకు మెమోలు ఇస్తానని చెప్పి బెదిరించడం కూడా జరుగుతుంది. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిబ్బందికి ఏదైతే వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే ట్రెజరీ నుంచి రావాల్సినటువంటి దాని బిల్లులు కానీ వాటికి సంబంధించినటువంటి కూడా అటాచ్మెంట్ చేసి దానికి కూడా 4,000 రూపాయలు ప్రతి సిబ్బందితో కూడా వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్ నర్సులతో కూడా 2,000 రూపాయలు వసూలు చేసినాడని చెప్పడం జరుగుతుంది. ఇంకా వికలాంగురాలైనటువంటి డాక్టర్లు ఇక్కడ ఆమెకు రావాల్సినటువంటి ఏదైతే బకాయిలలో వాటిని డ్రా చేసుకోవడం కూడా బిల్లు పెట్టమని చెప్తే వాటి కూడా 50% నాకు ఇస్తే బిల్లు పెట్టాలి, లేకపోతే పెట్టాలని చెప్పడం జరిగింది. ఇదే హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్లు కానీ లేకపోతే వైద్య సేవలు అందించడం కానీ ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం దాదాపు అంటే 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు, ఆ డబ్బులు కూడా డాక్టర్ల కింద, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కింద కొంత పర్సెంటేజ్ ప్రకారం ఇవ్వాలి. అయితే ఆ పర్సెంటేజ్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని కూడా నాకు బిల్లులు పెట్టమంటే కన్నా నాకు దాంట్లో నుంచి 15%, అదేవిధంగా ఒక బంగారు గొలుసు 2.5 తులం ఇస్తే కన్నా నేను బిల్లులు పెట్టడం జరుగుతుందని చెప్పి బహిరంగంగా కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరి సమక్షంలో, సూపరింటెండెంట్ గారి సమక్షంలోనే ఓపెన్గా మాట్లాడి బరితెగించి తన అవినీతిని బహిరంగంగా ఒప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఇంత బరితెగించి ఈ విధంగా ఇంత ఆకృతాలకు, ఈ విధమైన దుర్మార్గాలకు, లేకపోతే అవినీతి అక్రమాలకు అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నా కూడా కనీసమైనటువంటి సూపరింటెండెంట్ కూడా దాన్ని నియంత్రించలేని పరిస్థితుల్లో ఉన్నాడంటే సూపరింటెండెంట్ యొక్క అసమర్థత ఏ స్థాయిలో ఉందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అనేది ఒకటైతే, రెండోది ఇక్కడ మహిళలు ప్రధానంగా వేధింపులు గురవుతారు కాబట్టి ఈ వేధింపుల మీద కూడా పోలీసులు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి. అతన్ని పూర్తిగా విచారణ చర్యలు చేపట్టి అతని మీద సస్పెండ్ చేయాలని చెప్పి సిపిఎంఎల్ నూడిల్స్ పార్టీ ఇప్పుడు డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు మనం పత్రికలో కూడా కొన్ని విషయాలు, ఇతనికి సంబంధించినటువంటి వాస్తవ విషయాలు కూడా మనం పత్రిక ప్రచురించింది. ఎందుకంటే మనం పత్రిక ప్రచురించినందుకు కూడా వారికి, ఆ విలేకరికి కూడా అభినందనలు. ముఖ్యంగా ప్రధానంగా ఏమంటే కనుక ఈ రాంప్రసాద్ ఏవో సంబంధించినటువంటి ఏదైతే ధనదాహానికి మిగతా పారిశుద్ధ్య కార్మికులు కూడా బలయ్యే పరిస్థితి కూడా ఉంది. దాదాపు కంటే 21 మందిని తొలగించి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి. వాళ్ళు వచ్చినటువంటి దాదాపు కంటే ఒక్కొక్కరితో 50,000 70,000 రూపాయలు వసూలు చేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు కూడా ముమ్మరంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ విధానాలకి అట్లే కొనసాగించే రాంప్రసాద్కు దేశశుద్ధి చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. విధంగా హాస్పిటల్లో దాదాపు కంటే సుదీర్ఘకాలం దాదాపు కంటే 25 సంవత్సరాలుగా పారిశుద్ధ్య కార్మికులుగా ఇక్కడ పనిచేస్తున్నారు. కరోనా టైంలో కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితుల్లో వచ్చినా కూడా వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్య సేవలు అందించడంలో పారిశుద్ధ్య కార్మికులు ముందుండారు. అటువంటి కార్మికులు ప్రోత్సహించి వాళ్ళకి సంబంధించినటువంటి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలు కానీ సకాలంలో బిల్లులు పెట్టాల్సిన పరిస్థితి ఏవోగా రాంప్రసాద్కు ఉంది. అయితే అట్లాంటి ఏమి చేయకోకుండా మరింత వారిని వేధింపులు గురి చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇతని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.